Hi Humisha. Hi అన్నా, వీడియో చేద్దాం రా. నేను రాను. ఆ, ఎందుకు? ఆ, ఏంటి అర్థం కాలేదు. ఆ, ఏంటి ఏమైంది? నెత్తికి నూనె పెట్టుకున్నానన్నా.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా మగువా.
లైన్లోనే బిజీగా ఉన్నాయంట, తిరిగి కాల్ చేయమంటుంది. హలో, నీకు జోక్ చెప్పనా? చెప్పు. రాత్ర మా ఇంట్లో కరెంట్ పోయింది. నా ఫోన్లో టార్చ్ చేసి నా ఫోనే ఎతుకుతున్నా. అవునా? ఇంటికి ఫోన్ దొరికిందా? దొరికింది.
హలో అమ్మా, నేను మా ఆయనతో పడలేకపోతున్నాను, ఇంటికి వచ్చేస్తాను.
రాకమ్మా, వస్తే నేను నీతో పడలేను.
నేనంటే కొంచెం కూడా భయం లేదు మీకు. నన్ను తక్కువ అంచనేయకండి. నేను అసలే పెద్ద డాన్ని. ఇప్పుడే నాలుగు బిస్కెట్లను ఛాయల ముంచి ముంచి చంపిన.